నిశ్శబ్దమురా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఎందుకంటే మానవుడు కన్ను మిన్ను కానక త్రోవ తప్పి వెళ్ళిపోయాడు. త్రోవ తప్పిన మానవునికి దేవుడు మరి సరైన మార్గంలో తీసుకొని రావడానికి ఆయన ఈ భూమి మీదికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే పరలోక మహిమను విడనాడి పరలోక రాజ్యములో మానవులందరికీ చేర్చడానికి ఈ భూమి మీదికి వచ్చాడు. దేవుడు లోకములోనున్న నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ పాప క్షమాపణ కొరకు గొప్ప ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు పాపమును ద్వేషించును, కానీ పాపిని ప్రేమించును. దేవుడు పాపమును ద్వేషిస్తున్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నావు? పాపము స్థితిలో ఉన్నావా? మరి దోష శిక్షలో ఉన్నావా? శాపములో ఉన్నావా? ప్రతి మానవుడు కూడా పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది పరిశుద్ధ గ్రంథం బైబిల్ ప్రియులారా. కానీ దేవుడు నీ పాపము మరి పాపిని క్షమించి ప్రేమించును గొప్ప ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో అంటే, మరి ఈ లోకములో మరి నీవు ఉన్నప్పుడు దేవుడు వాక్యమై ఉన్న దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ఆయన శరీరధారిగా ఒక సామాన్యమైన మానవుడుగా యేసుక్రీస్తు ప్రభు వచ్చి మనుషులందరినీ ప్రేమించాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయనే శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించాడు. ప్రియులారా, వాక్యమై ఉన్న దేవుడు ఆయన మహిమ గల దేవుడు, ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆ నీతిమంతుడు అనీతిమంతులమైన మనలను తెల్లారితే పొద్దుముగితే ఎన్నో అబద్ధాల చేత జీవిస్తున్నాం, మరి ఎన్నో మోసాల చేత జీవిస్తున్నాం. తల్లికి కొడుకుకు పడరావడం లేదు, తండ్రికి కూతురుకు పడరావడం లేదు, ఇలాగా అన్నదమ్ములకు అన్నదమ్ములు పడరావడం లేదు. ఇలాగ మానవుడు చూస్తే ఎక్కడ చూసినా స్వార్థము పెరిగిపోయి ఇష్టానుసారమైన జీవితము జీవిస్తూ పాపము తెచ్చుకొని పాపము వలన వచ్చు జీవితము మరణం. ఈ పాపము చేస్తే మానవునికి నీవు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పురస్కారాలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా ఒకటి అంటుంది, నీ పాపాన్ని ఒప్పుకో. పాపము ఒప్పుకుంటే నీవు పరలోక రాజ్యం చేరుకుంటావు. దేవుడు పాపాన్ని ద్వేషిస్తున్నాడు, పాపిని రక్షిస్తాని రక్షకుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీదికి వచ్చి నీ పాపములు ఇదిగో క్షమించబడి ఉన్నవి, ఇదిగో నీకు పరలోక రాజ్యం ఉందని చెప్పాడు ఆయన. ఒక పక్షవాయువు గలవానికి నలుగురు వ్యక్తులు మోసుకొని వచ్చారండి. ఆ నలుగురు వ్యక్తుల విశ్వాసంను బట్టి ఇదిగో మొదట నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, ఇదిగో నీవు సంపూర్ణమైన స్వస్థత కలిగి నీ పరుపు ఎత్తుకొని వెళ్ళుమని చెప్పాడు. ఎంత గొప్ప దేవుడు! ముందు తన వ్యాధిని బాగు చేయలేదు, కానీ తన పాపాన్ని క్షమించాడు. పాపములో ఉన్న తన జీవితాన్ని క్షమించి పరలోక రాజ్యము ఇచ్చాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఓ సోదరి సోదరులారా, నీవు మిద్దెలో ఉన్నా, మేడలో ఉన్నా, నీవు రచ్చకట్ట మీద కూర్చున్నా, నీవు ఎక్కడ ఉన్నా సరే, నీవు నడుస్తూ ఉన్నా సరే, ఈ మంచి మాట ఈ సహోదరులు వచ్చి ఉదయకాలమే మా వీధుల్లో వచ్చి కేకలు పెట్టి చెప్తున్నారు కదా, మరి వెండి బంగారాలు ఇవ్వడానికి చెప్తున్నారా? సూపర్ సిక్స్లు ఇవ్వడానికి వారు చెప్తున్నారా? అయ్యో, పరలోక రాజ్యం ఉందంట కదా, మన తాతలు తండ్రులు కూడా చెప్పేవాళ్ళు కదా. ఈ పరలోక రాజ్యము పోగొట్టుకోవద్దని మీరు ఈ శబ్దవేదం ద్వారా వింటున్న మీరు ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైనా మనం మంచి వారమేనండి. ఒకడు ముందు పోతే ఒకడు వెనక పోవాల్సిందే. ఒకడు 10 ఏళ్ళు బతికినా, 100 ఏళ్ళు బతికినా, 70 సంవత్సరాలు బతికినా ఒక రోజు చచ్చిపోవాల్సిన మనిషి. ఈ చనిపోయిన వాడు ఎక్కడ పోతున్నాడు? మీరంటారు గాల్లో గాలి లేచిపోతుంది, మట్టి మట్టిలో కలిసిపోతుంది కదా, ఇక మాకేముందిలేండి, ఎవడు చూశాడో ఆ పరలోక రాజ్యం అంటున్నావా? పుట్టి తెలుసుకున్నావు ఈ లోకం ఉందని. నీకు పుట్టక ముందు నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తం ఉందని నీకు తెలుసా? ఆకాశం ఉందని తెలుసా? సూర్యుడు ఉన్నాడని తెలుసా? చంద్రుడు ఉన్నాడని తెలుసా? నక్షత్రాలు ఉన్నాయని తెలుసా? ఏది తెలియదే. పుట్టావు, తెలుసుకున్నావు. మరి ఈ సృష్టి అంతా కలగజేసిన దేవుడని, ఆ సృష్టిలో మరి పరమాత్ముడైన యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడని, ఆ యేసుక్రీస్తు నిత్యజీవం ఉందని నీవు తెలుసుకోవాలి. ప్రియమైన సోదరి సోదరులారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈ లోకం చూడలేదు. నీవు చనిపోయిన తర్వాత రెండు లోకాలు ఉన్నాయి, ఒకటి స్వర్గము, ఒకటి నరకం. ఆ నరకాన్ని తప్పించడానికి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ రక్తము పరిశుద్ధమైంది, ఆ రక్తము అమూల్యమైంది, ఆ రక్తము నిర్దోషమైన రక్తము. నీ కొరకు నా కొరకు చిందించబడుచున్న పరలోక రాజ్యము చేర్చడానికి చిందించబడిన మరి పరిశుద్ధమైన రక్తం. ఆ రక్తము ద్వారా ప్రభువా, పాపినైన నన్ను క్షమించు. ఒక మాట నువ్వు చెప్పలేవా? నీ హృదయం గుండె మీద చేయి పెట్టుకొని నువ్వు పాపము చేయలేదా? సోదరి సోదరులారా, ఇదే అనుకూలమైన సమయం.
వాళ్ళకి ఇయ్యి అంటున్నా.
రక్షణ దినము, నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. దాన్ని తప్పించగలవాడు ఒకే ఒక యేసుక్రీస్తు ప్రభు. ఏమంటావు పెద్దనా? యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు.
జై.
యేసుక్రీస్తు నమ్మితే నిత్య జీవము ఉంది మనలను. మరి ఇలాంటి గొప్ప దేవునికి నమ్ముకొని మీరందరూ కూడా పరిశుద్ధమైన రక్తం చేత కడగబడి ఆ పరలోక రాజ్యం చేర్చుకుంటారని నమ్ముతూ ఈ మంచి మాటలు నేను ముగిస్తున్నాను. మరి దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.